CITU పశ్చిమ గోదావరి జిల్లా 13వ జిల్లా మహాసభలు పెనుగొండ ప్రాంతంలో ఈ నెల అక్టోబర్ 28, 29 తేదీల్లో జరుగుతూ ఉన్నాయి. గత గడిచినటువంటి 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి కాలంలో ఈ జిల్లాలో జరిగినటువంటి ఉద్యమాలని, అలాగే పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాల మీద సాగించినటువంటి అనేక అంశాలని చర్చించి ఇవాళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యాచరణని ఈ మహాసభల్లో రూపొందించడం అనేటువంటి జరుగుతుంది. CITU centre of Indian trade unions ప్రధానంగా ఉద్యోగులు, కార్మికులు సమస్యల మీద ఒక నికరంగా, నిజాయితీగా కార్మిక వర్గం పక్షాన, ఉద్యోగుల పక్షాన పోరాడుతున్నటువంటి సంఘం. ఎవరైతే వాళ్ళ ఉద్యోగులు, కార్మికులు ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని, కార్మిక రాజ్యం స్థాపన కోసం CITU కృషి అనేటువంటి చేస్తుంది. ఏదైతే వాళ్ళ పనికి తగినటువంటి ఫలితం ఇవాళ కావాలి అని చెప్పి ఇవాళ CITU demand చేస్తున్నటువంటిది ఉంది. ప్రధానంగా ఈ కాలంలో గత గడిచినటువంటి కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉద్యోగులు, కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల్ని వాళ్ళు పట్టించుకోకపోవడం అనేటువంటిది జరిగింది. ప్రధానంగా కార్మికులకు సంబంధించి తీవ్రమైనటువంటి ఇవాళ వేతనాల విషయంలో కానీ, లేదు పని గంటల విషయంలో కానీ, ఇవాళ సౌకర్యాల విషయంలో కానీ ఇవాళ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఇవాళ ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి కార్మికులకు సంబంధించి వాళ్ళ కనీసం వాళ్ళ PF కానీ, ESI కానీ, లేదు చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో ఏమీ కూడా ఇవాళ అమలు కాకపోయినా కూడా ఇవాళ పాలకులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. యాజమాన్యాలకి, పెట్టుబడిదారులకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి CITU దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కార్మికుల యొక్క శ్రమ లేకపోతే సంపద అనేటువంటిది పెరగడం అనేటువంటిది లేదు. అలాంటి సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గానికి కనీసం ఇవాళ వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు లేవు. పోగా ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ పని గంటల్ని 13 గంటలుగా మార్పు చేశారు. ఎక్కడా వేతనాలు లేవు, పెంపుదల లేదు. ఇవాళ అలాగే మహిళలకు సంబంధించి అర్ధరాత్రి షిఫ్ట్లు ఇప్పుడు వరకు లేవు, వాళ్ళకి అర్ధరాత్రి షిఫ్ట్లు కూడా వేస్తున్నారు. ఇవన్నీ విషయాల మీద ఉద్యోగ కార్మికులు ఏదైతే వాళ్ళు ఎదుర్కొంటున్నారో ఈ సమస్యల మీద CITU ఒక సమస్యలమైనటువంటి పోరాటాలని ఇవాళ నిర్వహిస్తుంది. ఈ మహాసభల సందర్భంగా రేపు రానున్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్చిస్తుంది. చర్చించి పెద్ద ఎత్తున కార్యాచరణకి సిద్ధం అవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మహాసభల్ని ఇక్కడ ఉన్నటువంటి పెనుగొండ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు, శ్రేయోభిలాషులు, దాతలు అందరూ కూడా విజయవంతానికి కృషి చేయాలని చెప్పి కోరుతాం.